హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. 10 కోట్లకు అమ్ముడుపోయిన రూపాయి నాణెం వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ, కానీ ఇది నిజం. ఓ వెబ్సైట్ 10 కోట్లు వెచ్చించి రూపాయి నాణెం కొనుగోలు చేసింది. ఒక దెబ్బకు కోటీశ్వరుడయ్యాడు ఆ వ్యక్తి. అదెలా అంటారా? పాత నాణాలు, నోట్లు సేకరించే అలవాటు చాలామందికి ఉంటుంది. పాతవి అరుదైన నాణాలు ఎక్కడ కనిపించినా భద్రంగా దాచుకుంటారు. కొందరేమో వాటికి మంచి ధర దొరికిన సమయంలో అమ్ముకుంటారు. ఈ క్రమంలో ఓ పాత నాణెం ఊహించిన ధరకు అమ్ముడుపోయిన ఘటన తాజాగా చోటు చేసుకుంది. అరుదైన రూపాయి నాణెం ఆన్లైన్ వేలంలో కోట్ల రూపాయలకు అమ్ముడైపోయింది. ఇది ఒక లాటరీలో దక్కించుకున్న సొమ్ముకు ఏమాత్రం తీసిపోదు. నమ్మడానికి కాస్త వింతగా అనిపించిన ఇది ఇంత ఎక్కువ ధరకు అమ్ముడుపోవడం వెనుక ఓ కారణం కూడా ఉంది. అయితే ఈ నాణెం ఇప్పటిది కాదు. 1885లో భారత్లో బ్రిటిష్ రాజులు పరిపాలిస్తున్న కాలంలో జారీ చేసిన రూపాయి నాణెం. ఓ వ్యక్తి దగ్గర ఇది ఉండగా ఇటీవల జరిగిన వేలం పాటలో ఓ వెబ్సైట్ దీనిని ఏకంగా 10 కోట్లకు కొనుగోలు చేశారు. ఒక్క నాణెం అతన్ని మిలీనియర్ చేసింది. గత జూన్లో కూడా 1933 నాటి యుఎస్ నాణెం న్యూయార్క్లో జరిగిన వేలంలో 18.9 మిలియన్లు అంటే దాదాపు 188 కోట్లకు అమ్ముడైంది. ఇవే కాకుండా ఇంకొన్ని కాయిన్స్, నోట్లకు కూడా మార్కెట్లో మంచి ధర ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. పాత 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, double star mint mark, 119911 ఉన్న రేర్ యాంటిక్ కాయిన్ వాల్యూ 3 కోట్లు. పాత 100 రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉండి దాని ధర 8 లక్షలు. పాత 1000 రూపాయల నోటు 786786 సీరియల్ నెంబర్ ఉన్న నోటు ధర 10 లక్షలు. పాత 5 రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే 000, 777, 999, 333 ఇలా ఉంటే నోట్కు 5 లక్షలు. 1944, 1991 సంవత్సరంలో రిలీజ్ అయిన రాజీవ్ గాంధీ బొమ్మ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 9,70,520 రూపాయలు. 2004లో రిలీజ్ అయిన 5 రూపీ కాయిన్పై స్టార్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,70,270. 1978లో రిలీజ్ అయిన 1 రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 6,70,520 రూపాయలు. 1985లో రిలీజ్ అయిన 1 రూపీ కాయిన్ ధర 75,000. 1985లో రిలీజ్ అయిన 1 rupee coin star mint mark ఉన్న దాని ధర 2,25,350. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 5 రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డైమండ్ మింట్ మార్కు ఉన్న గోల్డ్ కలర్ కాయిన్ ధర 5 లక్షలు. పాత 2 రూపాయలు రేర్ టైగర్ నోట్పై సీరియల్ నెంబర్స్ లాస్ట్కి 786 ఉంటే దాని వెల 15 లక్షలు. ఇలాంటి అరుదైన కాయిన్స్ మీ దగ్గర కూడా ఉన్నాయేమో చూడండి. పొరపాటున ఉంటే మీరు లక్షాధికారులైనట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.